స్వామి శరణమయ్యప్ప. అక్టోబర్ ఆరో తారీఖు సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల తీర్థయాత్ర చేపట్టడం జరిగింది. దీనికి మా గురువు గారైన విద్యాపీఠ వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆశీస్సులతోటి, అలాగే గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతోటి, అలాగే మా పంతులు గారు పడి పూజ చేసి రాఘవేంద్ర గురు పంతులు గారి ఆశీర్వాదంతో, అదే మా గురుస్వామి శ్రీశైలం గౌడ్ గురుస్వామి ఆశీర్వాదంతో, ప్రకాష్ గురుస్వామి ఆశీర్వాదంతో, అలాగే మా పరమేశ్వరన్న గురుస్వామి, హరికృష్ణ గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, సత్యం గురుస్వామి, మాణిక్రెడ్డి గురుస్వామి గారి ఆశీర్వాదంతో, అలాగే విద్యాపీఠ సభ్యులు ప్రతిరోజు కూడా పూజ చేస్తూ మా శివన్న, శ్రీధరన్న వాళ్ళ ఆశీర్వాదంతో ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముగించుకొని రావడం జరిగింది స్వామి. ఈ పాదయాత్ర సుమారు ముప్పై మందితో బయలుదేరడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు అనివార్య కారణం వల్ల రిటర్న్ రావడం జరిగింది స్వామి. పాదయాత్ర అనేది, పాదయాత్ర అంటే ఇంటికి వచ్చిన దాకా తెలియదు స్వామి. ఇంటికి క్షేమంగా వస్తేనే పాదయాత్ర చేసి వచ్చినట్టు. మనం పాదయాత్ర పోయేండు, పాదయాత్ర అనేది ఎన్నో ఆటంకంతో చేయాల్సిన యాత్ర. ఇంటికి వచ్చేదాకా తెలియదు. ఎందుకంటే దారిలో ఎవరికి ఏమైతే అటువంటిది దాదాపు ఒక పది మందికి ఆ సమస్యలు ఎదురైనాయి. స్వాములందరూ చెప్పారు, మా రామనంబడి మంచిగా వచ్చినా, మా రామంబడి. ఇంట్లో ఒక పది మంది ఉంటేనే ఒకరు చెప్తే ఒకరు వినరు. ఆసుంటేది ఇరవై ఆరు మంది కూడా స్వామి కూర్చోండి అంటే కూర్చోవడం, లేవండి అంటే లేవడం. అసలు వాళ్ళకి నేను ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావడం కారణమే మా స్వాములు. ఇప్పుడు నాకు సీనన్న చూస్తే భయం అవుతుండే, నేను ఇన్ని రోజులు చెప్పలేను కానీ ఎందుకంటే యాభై కిలోమీటర్లు పెట్టిన రోజులు ఉన్నాయి, నలభై కిలోమీటర్లు పెట్టిన రోజులు. అరే సీనన్న ఏమంటాడో, తిడతాడా ఏంది అని చాలా రోజులు అనుకున్నా. కానీ అటువంటి సీనన్న కూడా ఆ సరే గురుస్వామి, సరే గురుస్వామి, ఎందుకంటే సీనన్న గంభీరంగా ఉంటాడు. అరే ఏమైతుంది అనే కోపం ఉంటుంది. నేను అన్నతో కూడా మాట అన్న, అరే అన్న ఏమన్నా అంటాడేమో భయం అవుతుందా. కానీ ఆ సుంటి సీనన్న కూడా సరే గురుస్వామి నువ్వు ఎటువంటి చెప్తే ఆ మాటకే నేను సత్యమని ఆ సీనన్న గాని వంశాన్న గాని ఒక్క మాట కూడా వాళ్ళు వేడవడకుండా నేను ఏది పెడితే వాళ్ళ కర్రీ, ఏ కర్రీ పెట్టినా ఓకే బాగుందనడం, ఏ టిఫిన్ పెట్టినా బాగుందనడం, ఏది పెట్టినా బాగుందనడం. అలాగే నేను వీళ్ళని మాత్రం ఫ్రీగా దొరకపోయినా కానీ వాళ్ళకు మధ్యలో ఎన్నో డబ్బులు. ఇప్పుడు మా రాజేష్ స్వామి ఉన్నాడు, అసలు ఎంత ఘోరం నరకం అంటే స్వామిది. భగవంతుడు కూడా చూడండి వినయ్ స్వామి, ఆ స్వామి మెడికేటెడ్ కే మా రాజేష్ స్వామికి ఒక ముప్పై వేల రూపాయల స్వామి పెట్టుకున్న సొంతంగా ముప్పై వేల రూపాయలు పెట్టుకొని దిగ్విజయంగా పాదయాత్ర పూజ చేసిండు. తిరుపతి నుంచి అతి అత్య అత్యద్భుతంగా నడిచిండు. ఇంకోటి వినయ్ స్వామి, ఆ స్వామి అయితే నరక యాతన. ఆ స్వామిని చూస్తే బాధపడని వాళ్ళు ఉండరు. ఆ ముఖాల చిప్పులు అరిగిపోయిన.
అయ్యా, మీరు కుర్చీలో కూర్చున్నారు. రండి స్వామి, సంగన స్వామి.